పెద్ద దోర్నాల మండల పరిషత్ కార్యాలయంలోని ఎంపీడీఓ నాజర్ రెడ్డి ఆధ్వర్యంలోని మండల పరిషత్ అధ్యక్షురాలు గుమ్మ పద్మజ సమక్షంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మండల పరిధిలోని అన్ని శాఖల ప్రభుత్వ అధికారులు, సర్పంచులు, ఎంపీటీసీలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మహిళా ఎంపీటీసీ సభ్యురాలు మాట్లాడుతూ తమకు రావాల్సిన గౌరవ వేతనం ఇంకా చెల్లించలేదని, తమకు తెలియకుండానే లక్షల రూపాయలు డ్రా చేసినట్టు ఆరోపించారు. ఆ నిధులపై పూర్తి వివరాలు తెలియచేయాలని డిమాండ్ చేశారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ సాలమ్మ మండల పరిధిలోని పౌర సరఫరాల పరిస్థితిపై వివరించారు. ప్రజలకు కార్డర్లతో సరఫరా నిల్వల పరిస్థితులు, కొత్త అర్హతలపై స్పష్టతనిచ్చారు. ఈ కార్యక్రమంలోని ఎంఈఓ మస్తాన్ నాయక్, ప్రభుత్వ వైద్యులు డాక్టర్ యాజ్ఞిక్, మేజర్ పంచాయతీ కార్యదర్శి నాలగాటి శివ కోటేశ్వరరావు, సిడిపిఓ కమలకుమారి, వ్యవసాయ శాఖ అధికారి జవహర్లాల్ నాయక్, కోఆప్షన్ సభ్యులు పఠాన్ వహాబ్ ఖాన్, వివిధ గ్రామాల సర్పంచ్లు, గ్రామ సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పదిహేను రోజుల ముందు మాకు ఇది కావాలంటే మీరు అడుగుంటే
ఎంపీటీసీ మాట్లాడాలి
అది మాకు తెలియదు సార్, తెలిసింటే మేము ముందే అడుగుతున్నాము. ఆ విషయం మాకు తెలియదే. అది రోజు ముందు అడుగుతున్నాము, అది తెలియదు కదా మాకు.
మీరు కూడా మీరు
తెలిస్తే మేము ముందే అడిగేటోళ్ళం కదా.
పోవాలి కదమ్మా. ఇప్పుడు పద్ధతి ఎట్ట పోవాలో ఆ పద్ధతి ప్రకారం పోవాలి కదా. మామూలుగా సభ మనం అనుకున్న టైం కాకపోతే కొంచెంసేపు చూస్తాము. అదే రోజు ఒక గంటను పరిస్థితిని బట్టి వేస్తాం, ఒక అర్ధ గంట పైగా గంట. ఆ విధంగా ఏదైనా అనుకుందామంటే వేయండి. బడ్జెట్ పరిస్థితులు బట్టి ఎట్లా కొంచెం ఆలస్యమైంది.
మీరు మీటింగ్ అన్నారు కానీ మేము పరిగెత్తుకుంటున్నాం సార్. నాకు ఇద్దరు చిన్న పిల్లలు సార్, పిల్లలు చేసుకొని వస్తాను సార్. నేను ఇప్పుడు కానీ బయట కూర్చొని ఉన్నారు. మేము ఉండేది శ్రీశైలంలో. ప్రతి మీటింగ్ వస్తున్నా సార్. వచ్చినప్పుడు మాత్రం సమస్యలు అడుగుతారు, చెప్తారు, ఏమీ లేదు. పరిగెత్తుకుంటూ రావాలి మీటింగ్ అనగానే. ఇక్కడికి వస్తే మాత్రం ఏమీ లేవు.
సభ జరిగితేనే జనరేటర్ కదమ్మా.
ఇప్పుడు గ్రామాల్లో వర్కులు జరుగుతున్నాయి, ఎంపీటీసీల సమన్వయం కూడా ఉండాలి కదా. మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్న వాళ్ళ ఏంటి సార్?
ఏం లేదు మేడం.
ఇష్టం వచ్చినది నేను చేస్తామమ్మా.
మరి వాళ్ళు తీర్మానం తీసుకోకపోయినా
ఆ చేయండి. ఎవరిని అడుగుతున్నారు సార్? మీరు సంతకం అడుగుతున్నా, ఏమడుగుతున్నారు?
వాళ్ళ అంటే గ్రామ పంచాయతీలో ఏమో సర్పంచులు ఇస్తారు,
ఎవరిని అడుగుతున్నారు? పరిగెత్తుతున్నారు వచ్చి అలా నువ్వు చేస్తున్నావా పని మేమని.
సార్, ఎంపీటీసీ అంటే జస్ట్ పేరే సార్, దానికి సంబంధించి ఏం లేదు సార్.
మరి ఎంపీటీసీలు ఎంపీటీసీ ఎందుకుంటారు?
మీరు ఏం పని చేశారని అడుగుతున్నారు సార్.
మండల పంచాయతీలో మీరు ఇస్తారు.
మరి ఎంపీటీసీలు ఏం చేస్తున్నారు?
ఊర్లలో
సభలో సభ జరుపుకోవడానికి సభ అడగొచ్చు,
లేదు సార్, ఏ వర్కులు చేస్తున్నారు?
అంత దానికి మనం ఎందుకు ఇంకా ఎంపీటీసీ అంటే
సభలో అడగొచ్చు, పలానా అంటున్నా.
ఏం చేస్తున్నారు చేతగాని ఇప్పుడు?
తీసేయచ్చు కదా.
ఒక పదిహేను రోజుల ముందు పలానా కావాలని అడుగుతామా,
ఎలక్షన్ పోయినసారి మూడు నెలల ముందే వచ్చినాము. మీరు మాకు ఆ రోజు మళ్ళీ మీరు ఎందుకు?
ఎటువంటి వర్క్ వచ్చినా కూడా సర్పంచులతో పాటు ఎంపీటీసీలు కలిసికట్టుగా చేసి ఇవ్వన్నాము. అలాగే వచ్చిన అధికారులందరూ కూడా మీటింగ్ అయిపోయేంత వరకు ఇక్కడే ఉండి సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాను. మొదటిగా ప్రజా పంపిణీ మరియు రెవెన్యూ శాఖపై సమీక్ష.
ఈ ముప్పై ఎల్పి షాప్స్ కానీ ఇరవై మూడు టెంపరీ ఎల్పి షాప్స్ ఉన్నాయన్నమాట. టెంపరీ ఎల్పి షాప్స్ ఉన్నాయి. ఇంకా ఒక నాలుగు వచ్చేసరికి జీసీ షాప్స్ చెంచుగూడెంలో వర్కింగ్ షాప్స్గా అవి ఉన్నాయన్నమాట. సో తర్వాత ఇప్పటి వరకు మనం టోటల్గా మన మండలం వరకు మొత్తం టోటల్ రైస్ కార్డ్స్ వచ్చేసరికి పదమూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది రైస్ కార్డ్స్ ఉన్నాయి అండర్ బీపీఎల్ కేటగిరీ కింద. వీటికి గాను ఇప్పటి వరకు మనం లక్ష ఎనభై నాలుగు వేల ఏడు వందల ముప్పై క్వింటాల రైస్ అనేది మనకి ఇక్కడికి డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. ఈ అందులో ఇప్పుడు గౌరవకంగా ఇప్పుడు వచ్చిన అంటే ఈ మంత్ నుంచి కూడా ఏం చేశారంటే ఎండియూస్ని రద్దు చేశారు. తీసేసి డీలర్స్ ద్వారా రైస్ డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా రైస్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయడం వల్ల ఇప్పుడు ప్రజెంట్ ఈ ఈ రోజు నాటికి as on date eighty six percent అందరికీ కూడా రైస్ అనేది డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఇంకా మోర్ ఓవర్ ఏంటంటే ఇంటింటికి వెళ్ళి ఎవరైతే అబౌవ్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటారో అలాంటి వాళ్ళకి, వికలాంగులకి, వాళ్ళకి ఇంటింటికే వెళ్ళి డోర్ డెలివరీ కూడా చేయడం జరిగింది. దాంట్లో కూడా మన మండలం సక్సెస్ఫుల్గా మంచిగానే చేస్తున్నారు. ఇక తర్వాత మళ్ళీ ఈ ఒక వన్ మంత్ బ్యాకే మనకి కొత్తగా రైస్ కార్డులు కూడా ఇవ్వమని చెప్పి గవర్నమెంట్ పేర్కొంది. దాని ప్రకారం ఏడు రకాల సర్వీసెస్ కింద రైస్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. అంటే మెంబర్ యాడింగ్, ఆల్రెడీ మ్యారేజెస్ అయ్యి ఉంటాయి, వాళ్ళ పిల్లల్ని యాడ్ చేసుకోవడం కోసం ఇంకే ఏదైనా ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళకి ఒక యాడింగ్ అనేది, లేదు డిలీట్ చేసుకోవాలి. ఈ డిలీట్ అనే ఆప్షన్ వచ్చేసి ఒక ఎక్సెప్ట్ డెత్ కేసెస్లో మాత్రమే మనం ఆ రైస్ కార్డులో డిలీషన్ ఆప్షన్ అనేది ఉంటుంది. ఇంకా రిమైనింగ్ కేసెస్లో ఉండదు. అంటే మా ఎంప్లాయీస్ ఎవరైనా రైస్ కార్డులో ఉన్నారు తీసుకో తీసేయాలంటే అది కుదిరేది కాదు, వేరే పర్పస్లో అది. ఇక తర్వాత కరెక్షన్స్, ఇన్ కేస్ రైస్ కార్డులో ఏవైనా తప్పులు మన పెద్ద వెంకటేశ్వర్లు చిన్న వెంకట అంటే చిన్న చిన్న కరెక్షన్స్ ఇంటి పేర్లు కానీ పిల్లల పేర్లలో కానీ ఏవైనా చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటే వాటికి కూడా ప్రొవిజన్ ఇచ్చేసారు. తర్వాత ఎవరైనా వాలంటీర్గా తమ రైస్ కార్డ్ని గవర్నమెంట్ సరెండర్ చేయాలి అంటే ఎవరు ఏ ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో ఫారిన్ కంట్రీస్లో ఎవరైనా ఉన్న వాళ్ళు మేము వాలంటీర్గా రైస్ కార్డ్ని సరెండర్ చేస్తాం, లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళంతటా వాళ్ళే సరెండర్ చేస్తాము ఆ రైస్ కార్డు అన్నప్పుడు సో ఆ ప్రొవిజన్ కూడా మనకి ఇచ్చున్నారు. అలా లేదు అసలు ఇంతవరకు రైస్ రైస్ కార్డే లేదు అలాంటి వాళ్ళు కూడా కొత్త రైస్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. సో ఈ ప్రొవిజన్స్ అనేవి ఉన్నవి. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంపీపీ గారికి మరోసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొత్తగా ఒకటే ఉంది, ఎప్పుడు చేస్తారు?
రిలీజ్ చేస్తాం మేడం. మీరు డేట్ చెప్పేస్తే మళ్ళీ లోపలికి పోతారు మేడం.
వన్ ఇయర్ అయింది, టూ త్రీ ఇయర్స్ కూడా పక్కన ఉంది.
మీరు ఏ రోజు పోతారు? మాకు కూడా మొన్న కూడా
మేము ఇప్పుడేం రెడీ సార్ వెళ్ళడానికి.
చెప్తే నెక్స్ట్ వీక్లో పెట్టేస్తాం.
ఈ ఆఫీస్ తీసుకెళ్ళి అక్కడ పెట్టండి. ఇక్కడ అంగన్వాడీ వాళ్ళు ఏం చేసుకుంటారు?
తప్పకుండా.
అక్కడేమో అంగన్వాడీని పెట్టారు, అక్కడ ఊరు చివర. అక్కడేమో మహిళలు ఏ టైంలో అంటే ఆ టైంలో వెళ్ళాలి, చైన్ లాక్కెళ్తున్నారంట, దొంగలు ఉన్నారు, తాగుబోతులంతా పిలిచి చైన్ లాక్కెళ్తున్నారు.
వన్ వీక్లో సార్ మాట్లాడి పెట్టేస్తాం సార్. మనం సీఓ గారు కూడా చెప్పాను సార్. మన సీఓ గారు కూడా ఫోన్ చేశాను సార్. మొన్న ఏదో పేపర్లో వచ్చిందని చెప్పి
ఆ రోజు మాట్లాడించారు కదా.
వన్ ఇయర్ అవుతుంది సార్.
మీరు తేవడం చేస్తే దానికి ఏమంతా అన్ని రెడీగా ఉంటాం.
మరి అది ఉంటే
అదే.
మేడం ఆల్రెడీ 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 తెచ్చి పెట్టాను మేడం. ఇప్పుడు వచ్చిన
అలాగే కొత్తగా శాంక్షన్స్ జడ్పీజీఎఫ్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ గ్రాంట్లో బీసీ కాలనీ ఆఫ్ చిన్నుండిపాడు నాలుగు లక్షలు వచ్చింది. అలాగే ఎస్సీ కాలనీ ఆఫ్ వైచర్లపల్లి దీనికి నాలుగు లక్షలు వచ్చింది. ఎంపీ ల్యాడ్స్ నుంచి గంటవారిపల్లి ఎస్సీ కాలనీకి నాలుగు లక్షలు వచ్చిందండి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ ప్రపోజల్స్ మేము పన్నెండు విలేజెస్ పెట్టున్నాము దోర్నాల మండలంలో. పన్నెండు విలేజెస్లో దోర్నాల ఐదు ముక్కలు తప్ప మిగతా పది విలేజెస్లో ట్రాన్స్పోర్టేషన్ ఆన్ గోయింగ్ జరుగుతుంది. వన్స్ ఈ వర్షాలు కొంచెం బాగానే పడుతున్నాయి కాబట్టి ఈ ఫిఫ్టీన్ డేస్ కానీ టెన్ డేస్ తర్వాత కానీ ట్రాన్స్పోర్టేషన్ క్లోజ్ చేసేస్తాం బోర్ని బట్టి. ఇంకేదైనా మీకు ఇతర సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకొస్తే నెక్స్ట్ జనరల్ బాడీ మీటింగ్ కల్లా సాల్వ్ చేస్తానని సార్ తరఫున హామీ ఇస్తున్నానండి. నా నెంబర్ వచ్చేసి.